నమస్తే, welcome to Rudra T V. Jagan కు సరైన security ఇచ్చామంటారు పోలీసులు, పూర్తిగా ఇవ్వలేదంటారు వైసీపీ నేతలు. ఏపీ రాజకీయం ఇప్పుడు jagan security చుట్టూ తిరుగుతోంది. జగన్ రాప్తాడు పర్యటనలో భద్రతా లోపాలున్నాయంటూ మండిపడుతోంది వైసీపీ. ఇక గతంలో జరిగిన సంఘటనలను కూడా గుర్తు చేస్తోంది. వైసీపీ అధినేత జగన్ రాప్తాడు టూర్ రాజకీయ దుమారం రేపుతోంది. హత్యకు గురైన వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లిన మాజీ సీఎం జగన్ను చూసేందుకు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. జనం తాకిడితో హెలికాప్టర్ విండ్షీల్డ్ డ్యామేజ్ అవ్వడంతో జగన్ రోడ్డు మార్గంలో బెంగళూరు వెళ్లారు. దీంతో రచ్చ రాజుకుంది. ఇది భద్రతా వైఫల్యమని, జగన్ పర్యటనకు పోలీసులు సరైన security కల్పించలేదంటూ వైసీపీ నేతలు విరుచుకుపడ్డారు. వైసీపీ వాదనకు టీడీపీ నేతలు కౌంటర్ ఇచ్చారు. జగన్ కు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ భద్రత కల్పించామని టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. కాగా వైసీపీ వ్యాఖ్యలపై స్పందించిన సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న జగన్ టూర్కు భారీ భద్రత కల్పించామన్నారు. మాజీ సీఎంను వీవీఐపీగా ట్రీట్ చేసి బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. పోలీస్ యూనిఫామ్ తాము కష్టపడి సాధించామని, తాము తప్పు చేస్తే రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోవచ్చన్నారు. మేం ఎవరికీ అనుకూలంగా పని చేయలేదంటూ ఎస్పీ రత్న పేర్కొన్నారు. ఇక గతంలో కూడా జగన్ భద్రతా విషయంలో వివాదాలు రాజుకున్నాయి. కొన్ని నెలల క్రితం గుంటూరులోని మిర్చి యార్డుకు జగన్ వెళ్లారు. గిట్టుబాటు ధర లేక మిర్చి రైతులు ఆందోళన చెందుతుంటే వాళ్లకు సంఘీభావం ప్రకటించడానికి మాజీ సీఎం వెళ్లారు. ఆ సందర్భంగా జగన్ కు పోలీసులు సరైన భద్రత కల్పించలేదని, కాన్వాయ్లో డొక్కు వాహనాలను ఏర్పాటు చేశారని వైసీపీ నేతలు విమర్శించారు. ఇక అంతకు ముందు తాడేపల్లిలోని జగన్ నివాసం దగ్గర అగ్ని ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన ఉండే గార్డెన్లో మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది మంటలను ఆర్పేశారు. వైఎస్ఆర్సీపీ మాత్రం భద్రతా లోపం కారణంగానే అగ్ని ప్రమాదం జరిగిందని అప్పట్లో ఆరోపించింది. ఆ తర్వాత జగన్ కు పటిష్టమైన భద్రత కల్పించాలంటూ ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ కు వినతి పత్రం ఇచ్చారు. లేటెస్ట్ గా రాప్తాడు రచ్చతో jagan security టాపిక్ ఏపీలో మరోసారి కాకరేపుతోంది. ఇది ఇవాల్టి update. Keep watching Rudra T V.